హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పల్లి నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇది రోజుకు ఒక లడ్డు తిన్నారంటే మన ఎముకలు అయితే దృఢంగా తయారవుతాయి. అలాగే ఐరన్ కూడా లభిస్తుందండి. లడ్డు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు పల్లీలు అయితే వేసుకోవాలండి. ఇవైతే సన్న మంట పైన వేయించుకోవాలండి. పల్లీలు ఎంత మంచిగా వేయించుకుంటే లడ్డు అంత టేస్టీగా ఉంటుంది. ఇవి కాస్త వేగనివ్వాలి. వేగాక ఇవైతే పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్ అయితే నువ్వులు తీసుకోవాలండి. ఇవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. వేయించుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోండి. దాంట్లోనే హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము అయితే వేసుకోవాలండి. ఇది కూడా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇది పక్క తీసేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మిక్సర్ జార్లో మనం పల్లీలు వేయించుకున్నాం కదా, అయితే పొట్టు తీసేసి వేసుకోవాలండి. దాంట్లోనే నువ్వులు కూడా వేసేసుకొని ఇలా బరగ్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి. దాంట్లోనే అదే మిక్సీలో ఒక కప్పు అయితే బెల్లం వేసుకోవాలి. బెల్లాన్ని మెత్తగా పౌడర్ లాగా పట్టేసుకోండి. దాన్ని కూడా ఈ పౌడర్లో కలుపుకోవాలి. మనం ముందుగానే ఎండు కొబ్బరి అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి దీంట్లో కలిపేసుకోండి. అన్నీ కలిసేలాగా ఒకసారి అయితే బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 యాలకులు అయితే దంచి వేసుకోవాలండి పౌడర్ని. అలాగే ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోండి పౌడర్ని. ఇలా కలుపుకున్న పౌడర్ని ఇలా కలిపేసుకొని లడ్డూల్లో అయితే చుట్టేసుకోవాలండి.
అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది లడ్డు అయితే. చాలా హెల్దీ ఫుడ్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.